మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Kouthaa TV వీక్షకులందరికీ కూడా కార్తీక మాసం పదవ రోజు శుభాకాంక్షలతో ప్రతిరోజు చెప్పుకునే మాదిరిగానే ఈరోజు కూడా మనం కార్తీక పురాణం కార్తీక మహాత్మ్యాన్ని పదవ అధ్యాయం చెప్పుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇక పదవ అధ్యాయంలోకి వచ్చేసరికి అజామిలుని యొక్క పూర్వజన్మ వృత్తాంతం చెప్పాడు వశిష్ఠ మహాముని. విదేహ దేశాధిపుడైనటువంటి జనక మహారాజును చూసి వశిష్ఠుల వారు వశిష్ఠుల వారిని చూసి అడిగాడు జనక మహారాజు, మునీంద్ర, అసలు ఈ అజామిలుడు ఎవరు? ఆయన ఏం పాపాలు చేశాడు? ఎందుకు చేశాడు? యమభటులు ఎందుకు ఊరుకుని వెళ్ళిపోయారు? తమ ప్రభువైన యమధర్మరాజుకు ఏమని సమాచారం చెప్పారు? ఇవన్నీ కూడా వినాహల వినేటువంటి కుతూహలంగా ఉంది మహాప్రభో, దయతో వాటిని విశదీకరించమని చెప్పి ప్రార్థిస్తున్నాను అన్నాడు ఆయన. అప్పుడు జనక మహారాజు అన్నాడు, వశిష్ఠుల వారు సందేహాలు విన్నటువంటి వశిష్ఠుడు అన్నాడు, జనకం సందేహాలు విని అజామిలుని పూర్వజన్మ వృత్తాంతాన్ని ఈ విధంగా వివరించాడు. ఓ శత్రుమహాసూదన, విష్ణుదూతల మాటలు విన్నటువంటి యమభటులు యముని సన్నిధానమునకు వెళ్ళి జరిగిన వృత్తాంతాన్నంతా కూడా విన్నవించుకొని, మహాప్రభు, మహాపాపాత్ముడు, దురాచారపరాయణుడు, నిత్య కర్మలు చే చేసినవాడు అయిన అజామిళుని వైకుంఠమునకు తీసుకుని పోయారు. మేము వారిని తీసుకుని రాగల శక్తి లేకపోవడం వలన ఏమీ చేయలేక తిరిగి వచ్చాము అని చెప్పి భయపడుతూ చెప్పారు. ఆ మాటలు విన్నటువంటి యమధర్మరాజు కోపం హద్దులు మీరిపోయింది, కళ్ళు ఎర్రబడ్డాయి. యమభటులు తమ స్వామి రూపాన్ని చూడలేక వెనకడుగు వేశారు. ఇంతలో యమధర్మరాజు ఆ విధంగా జరగటానికి గల కారణాన్ని దివ్య దృష్టితో చూసి యథార్థాన్ని గమనించి శాంతచిత్తుడై దుర్మార్గుడైనటువంటి అజామిలుడు మరణకాలంలో చేసినటువంటి హరినామస్మరణ వలన విష్ణుదూతలు వారిని వైకుంఠానికి తీసుకుని పోయారు. ఎంతటి పాపాత్ములైనప్పటికీ కూడా మరణకాలంలో తన పేరు తలపెట్టినట్లయితే వాళ్ళ పాపములన్నీ విష్ణు భగవానుడు హరించి తన దగ్గరకు చేర్చుకుంటాడు. నోరు విప్పి భగవన్నామం ఉచ్చరిస్తే చాలు, అగ్నిహోత్రుడి వల్లే అన్ని పాపాలు బూడిదలో వేసిన బూడిద చేసి వేస్తాడు. ఎవరైతే భక్తితో నిత్యుడైనటువంటి శ్రీమన్నారాయణ్ణి ధ్యానిస్తాడో అతడు జీవన్ముక్తుడు అనబడతాడు, వాడు తుదకు శాశ్వతమైనటువంటి మోక్షాన్ని పొందుతాడు అని చెప్పి మౌనంగా ఊరుకున్నాడు యమధర్మరాజు. అప్పుడు జనక మహారాజా, అజామిళుని పూర్వ వృత్తాంతం చెబుతున్నాను విను. అజామిళుడు అంతకుముందు జన్మలో సౌరాష్ట్ర దేశంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి పెరిగి పెద్దవాడై ఒక శివాలయానికి పూజారయ్యాడు. ఆ ఆలయంలో వస్తువులన్నింటినీ అపహరింపజేస్తూ ఉండేవాడు. స్నానం సంధ్య మాని ఆచారాలు విడిచిపెట్టి ఆయుధాన్ని చేత్తో పట్టుకుని తిరుగుతూ ఉండేవాడు. స్మార్తం చదువుకునేవాడై ఉండడం వలన స్వామి పూజ చేసే వేళ ఒక్క మంత్రం కూడా చేసేవాడు కాదు. పూజ ఏ విధంగా చేయించాలో కూడా తెలియదు. దేవుని ఎదుట కాళ్ళు చాచుకుని కూర్చునేవాడు. స్నేహితులతో అనేక మాటలు చెబుతూ దురాగ్రహం గలవాడై ఉండేవాడు. యుక్త వయస్సులో ఉండటం వలన బాగుగా అన్ని రకాల భూషణలు అలంకరించుకుంటూ ఉండేవాడు. అతనికి దారిద్ర్యంతో బాధపడుతూ ఉన్నటువంటి ఒక బ్రాహ్మణుని ప్రియ భార్య ప్రియురాలుగా ఉండేది. ఆమె కూడా రూపయౌవనాలతో కూడుకున్నదై మోహావేశం వలన అజామిళులకు ప్రాణమిస్తూ ఉండేది. ఆమె భర్త ఇతరులకు అన్యాయాన్ని కోరుకునేవాడు కాకపోవడం వలన పట్టణాలు, గ్రామాలు, పల్లెలు మొదలైన చోట్ల భిక్షమెత్తుకుని వచ్చి భార్యను పోషిస్తూ ఉండేవాడు. ఒకనాడు భిక్షాటన భుజించుకునే ఆకలితో ఒంటికి వచ్చి దా ఈ వచ్చి ఈ దానపు మూటను క్రింద వేసి ఆకలితో చంపుతుంది, గుక్కెడు మంచినీళ్ళు ఇమ్మని భార్యని అడిగాడు. ఆకలి ఆకలి బాగా బాధిస్తోంది, కాసిన భార్యని అడిగే మంచినీళ్ళు ఇమ్మన్నాడు. ఆమె తన మనసంతా అజామిళుడి మీదనే ఉండడం వలన గర్వం చేత ఇంటి పనిలో ఎందు ఉన్నటువంటి తొందర వల్ల ఆమె సమాధానం ఇవ్వలేదు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు కోపంతో ఆమెను కర్రతో బాదాడు. శరీరం మీద దెబ్బ తగలగానే ఆమె కోపంతో ముందు వెనుక కూడా ఆలోచించకుండా భర్తను పిడికిలు పిడికిలితో గుద్దింది. ఆ విధంగా భార్య చేతితో దెబ్బతిన్నటువంటి బ్రాహ్మణుడు సహించలేక ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. పొరుగోళ్లలో తిరుగుతూ భిక్షాటనాన్ని భుజిస్తూ భగవంతుణ్ణి ధ్యానిస్తూ కాలం గడుపుతూ ఉండేవాడు. ఆ బ్రాహ్మణి సాయంకాల సమయంలో భోజనం చేసి విలువైన చీర ధరించుకుని సింగారించుకుని తాంబూలము ఆకు చెక్కలు చేత్తో పట్టుకుని ఒక రజకుని ఇంటికి వెళ్ళిపోయింది. ఆ రజకుడు ధావకుడు మంచి రూపవంతుడై ఉండటం వల్ల అతనితో ఆ రాత్రి గడపాలనేటువంటి కోరిక కలిగి తన ఉద్దేశాన్ని వాడితో చెప్పింది. సరే, ఆ మడేలు మంచివాడే ఉండటం వల్ల ఆమె కోరికకు కోపగించుకుని, ఓసి మూర్ఖురాలా, ఈ నిశివేళ మా ఇంటికి ఏ కారణం లేకుండా ఎందుకు వచ్చావు? నీవు బ్రాహ్మణ వంశంలో జన్మించినావు కదా, నేను నీచ కర్మతో జీవించేవాడిని, నీవు కోరినప్పటికీ నేను అంగీకరించడం మహాపాపం అవుతుంది. నేను ఇంతకంటే నికృష్టమైనటువంటి జన్మ ఎత్తవలసి వస్తుంది. నీవు వచ్చిన దారిని పొమ్మని చెప్పి చెప్పినా కూడా వినకుండా వాదులాడుతూ కూర్చుంది.
ఆ రజకుడు సహించలేక కన్నులు ఎర్రబారు చేసి కన్ను కొనల నుండి నిప్పులు రాలుస్తూ ఆ వారంతా రోకలతో బాది ఇంట నిండా వెళ్ళగొట్టాడు ఆ ఆమెను. అప్పుడు ఆమె అవమానంతో అతన్ని విడిచిపెట్టి రాజమార్గాన పోతూ అతట ఈ పూజారి అజామిలను చూసి అతను చేయి పట్టుకుని వేగంతో అతన్ని వెంబడి వెంబడి వచ్చి అతనితో ఆ రాత్రి తన కామేచ్ఛను తీర్చుకుంది. మరుసటి ఉదయాన్నే లేచిన తర్వాత తాను గత దినం చేసినటువంటి పనికి పశ్చాత్తాపపడింది. భర్తను వెతుక్కుంటూ వెళ్ళి అతన్ని కలుసుకుని జాలి పుట్టించే మాటలు చెబుతూ కాళ్ళ మీద పడింది. దయార్ద్ర హృదయుడు కాబట్టి బ్రాహ్మణోత్తముడు ఆమె కోరికను మన్నించి తనకి ఇంటికి వచ్చి కాలం గడుపుతున్నాడు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. ఆయువు తీరడం వల్ల అజామిలుడు చనిపోయి రౌరవాది నరకాలన్నింటినీ అనుభవించిన తర్వాత సత్యనిష్ఠుని కొడుకుగా పుట్టాడు. కార్తీక మాసంలో వచ్చేటువంటి కృత్తికా నక్షత్ర యోగంలో భగవద్ దర్శనం చేసుకున్నట్లయినట్లయితే ఏడు జన్మలలో చేసినటువంటి పాపాలు కూడా నశిస్తాయి. కనుక వీడు హరినామస్మరణ చేయడం వల్ల అన్ని పాపములు హరించిపోయాయి. కాలాంతరంలో ఆ బ్రాహ్మణ పత్ని కూడా మరణించి నరక బాధలు అనుభవించి మరలా భూమి మీద కన్యాకుబ్జ దేశంలో చండాల జాతిలో పుట్టింది. అప్పుడు ఆ పిల్ల తండ్రి ఆ ఒక బ్రాహ్మణుని దగ్గరకు చేరి దాని జాతకం ఎలా ఉంటుందో చెప్పమని కోరాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఈ బిడ్డ పితృగణంలో పుట్టింది, ఇది ఇంటిలో ఉంటే నీవు బ్రతకవు అని చెప్పాడు. అప్పుడు ఆ చండాలుడు వెంటనే ఇంటికి వచ్చి ఆ బిడ్డను దూరంగా తీసుకుని వెళ్ళి వదిలివేసి ఇంటికి వచ్చాడు. ఆ బిడ్డ అక్కడ దిక్కు లేక పోరు పెట్టి ఏడుస్తుంది. ఆ సమయంలో పిల్లలు లేని బ్రాహ్మణుడు ఆ త్రోవ త్రోవను పోరు పెడుతూ ఉన్నటువంటి వాడై చూసి జాలిపడి ఆ బిడ్డను తీసుకుపోయి పెంచడానికి దాదికి ఇచ్చాడు. ఆ విధంగా దాది చేతిలో పెరిగి పెద్దదైన మాతంగ కన్యను ఈ ద్విజుడు పరిగ్రహించాడు. ఓ జనక మహారాజా, ఇదే అజామిళుని యొక్క పూర్వజన్మ వృత్తాంతము. జన్మాంతరాలలో చేసినటువంటి పాపములు కూడా హరినామస్మరణ వలన తొలగిపోతాయి. దానం ఇచ్చినటువంటి ప్రాయశ్చిత్తం వేరొకటి లేదు. నాలుక మాధవును నామం ఉచ్చరింపనదే మనసు మాధవు మాధవుని పాదపద్మాలు, చెవులు విష్ణు కథలు విననిదే. అటువంటి వాళ్ళ పాపాలు ఏ విధంగా నశిస్తాయి? అటువంటి వాళ్ళ పాపాలు నశింపనే నశింపవు. ఎవరైతే మరొక విషయాన్ని మనసును పెట్టుకొనక జనార్దనమనే నామాన్ని స్మరిస్తూ ఉంటారో వారు తప్పకుండా ముక్తిని పొందుతారు. దీనికి సందేహం లేదు. ఆ హరినామస్మరణ వలన గొప్ప పాపమైనా కూడా చిన్న పాపమైనా కూడా తప్పకుండా నశిస్తాయి. కార్తీక మాసంలో ధర్మాలని ఏవి చెప్పానో వాటన్నింటినీ కూడా పాపి పాపాను వాటన్నిటికీ కూడా పాపాలను హరించే శక్తి ఉంది. అందుచేత కార్తీక మాస ధర్మాల్ని ఎవరైతే ఆచరించకుండా ఉంటారో వారు తప్పనిసరిగా నరకాన్ని పొందుతారు. దీనిలో ఏ విధమైనటువంటి సందేహము లేదు. ఈ పవిత్రమైనటువంటి పాపహరమైనటువంటి ఈ కథను ఎవరైతే వింటారో వారు అన్ని పాపముల నుండి విముక్తులై వైకుంఠవాసం పొందుతారు. దీనికి సందేహం లేదు. ఎవరి ఉపాఖ్యానాన్ని వినే వాళ్లకు వినిపిస్తారో వాళ్ళు పాపాలు కూడా తొలగిపోతాయి. అంతడు అతడు వైకుంఠంలో విష్ణువుతో కూడి ఆనందిస్తుంటాడు అని చెప్పి ఆ జనక మహారాజుకి చెప్పి వశిష్ఠ మహాముని చెప్పినాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యాయాం దశమోధ్యాయ సమాప్త. లోకా సమస్తా సుఖినో భవంతు.